శిపివిష్టం సహస్రాక్షం దుందుభ్యం చ నిషంగిణం హిరణ్యబాహుం సేనాన్యం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నువ్వు పశుపతివి, సహస్రాక్షుడువు, ఢక్కను మ్రోగిస్తూ ఉండేవాడివి, అమ్ముల పొది కలిగిన వాడవు, నీవు బంగారు బాహువులు కలిగిన వాడవు, సేనానిని కలిగిన వాడవు. ఇట్లాంటి నిన్ను దర్శించి ఒక్క బిల్వపత్రంతో నేను పూజిస్తూ ఉన్నాను స్వామి. అరుణం వామనం తారం వాస్తవ్యం చైవ వాస్తువం జ్యేష్ఠం కనిష్ఠం వైశంతం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు లోహిత శరీరుడవు, సుందరుడవు, రజతాచలవాసివి, వాస్తుకళా ప్రవీణుడవు, దేవతలలోకెల్లా జ్యేష్ఠుడవు, కఠినమైన నిష్ట కలిగిన వాడవు, దుష్టులను సంహరించేవాడవు. ఇలాంటి నిన్ను దర్శిస్తూ స్తుతిస్తూ నీకు బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పిస్తున్నానయ్యా. హరికేశం సనందీశం ఉచ్చైర్ఘోషం సనాతనం అఘోరరూపకం కుంభం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు విష్ణుమూర్తికి విరించికి కూడా ప్రభుడవు. నీ వాహనమైన నందీశ్వరునితో కూడి ఉన్నవాడవు, చక్కటి పిలుపు కలిగిన వాడవు, ఆద్యంతాలు లేని వాడవైన సనాతనుడవు. నీవే శివుడు అయినప్పటికీ మంగళ రూపాన్ని విడిచి అభయంకరమైన రూపం ధరించి కొన్ని వేళల్లో ఉగ్రుడవవుతావు. సర్వవ్యాపకుడు అవడం చేత భూమి అంతా నీతో నిండిపోయి ఉంటుంది. అలాంటి నిన్ను భావిస్తూ దర్శిస్తూ పూజాపత్రంగా నీకు బిల్వపత్రం సమర్పిస్తున్నానయ్యా. పూర్వజావరజం యామ్యం సూక్ష్మతస్కరనాయకం నీలకంఠం జఘన్యం చ ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు సృష్టికి పూర్వమే ఉన్నావు. అందువల్ల నీకు పుట్టుక ఉన్నదో లేదో నాకు తెలియదు. భవ శబ్దం చేత పుట్టుక ఉంది అని అనుకుందామంటే అది ఎంత పూర్వమో తెలియదు మరి. అందుకే నీవు పూర్వజుడవు. భక్త రక్షణ నిమిత్తము ఇప్పటికీ ఎన్ని పర్యాయాలు జన్మ తీసుకున్నావో ఈ అవతారాల వలన నీవు జన్మించిన వాడు అవుతూ ఉన్నావు. యమ నియమాలు నువ్వు అనుసరిస్తావు. అంతేకాదు స్వామి, దొంగవి కూడా. మాలో ఉన్న దుర్గుణాలను దోచుకోవడం కోసం నీవు సూక్ష్మ రూపంలో దొంగల నాయకుల్లాగా వస్తావు. మమ్మల్ని గుణయుక్తుల్ని చేయడం కోసమే నీ తస్కర నాయకత్వం. హర శబ్దం చేత సైతం ఇదే స్ఫురిస్తూ ఉంది. పరోపకారం కోసం హాలాహలం రింగడం వల్ల నీ మెడ నల్లగా అయింది. నీకు దిక్కులే వస్త్రాలవ్వడం వల్ల దిగంబరుడవయ్యావు. ఇలాంటి నిన్ను స్తుతిస్తూ బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పించి సేవిస్తూ ఉన్నానయ్యా. సురాశ్రయం విషహరం వర్మిణం చ వరోధినం మహాసేనం మహావీరం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు దేవతలకు ఆధారమైన వాడవు. సముద్రమథన సమయాన పుట్టిన కాలకూట విషాన్ని మృంగివేసి సర్వలోకాలను కాపాడినవాడవు. కవచం ధరించి మహాసైన్యాలను కలిగి సేనాధిపతులను కలిగి స్వయంగా మహావీరుడవై ఉన్నవాడవు. అలాంటి నిన్ను భావిస్తూ మారేడు పత్రాన్ని నీకు సమర్పిస్తూ ఉన్నాను స్వామి. కుమారం కుశలం కూప్యం వదాన్యం చ మహారథం తౌర్యాతౌర్యం చ దేవం చ ఏకబిల్వం శివార్పణం. స్వామి శివ, నీవు నిత్య యవ్వనుడవు, సర్వకార్యవేణుడవు, గుహ్యంగా ఉండేవాడవు, గొప్ప దాతవు. త్రిపురాసుర సంహార సమయంలో భూమినే రథంగా ఉపయోగించుకున్న మహారథికుడవు, మహానటుడవు, నటరాజువు కూడా. నృత్య గీత వాద్యాలనే తౌర్యత్రయం కలిగిన వాడవు, దేవదేవుడవు. ఇలాంటి నిన్ను దర్శిస్తూ బిల్వపత్రాన్ని సమర్పించి అర్చిస్తూ ఉన్నాను. దశకర్ణం లలాటాక్షం పంచవక్త్రం సదాశివం అశేష పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీకు 10 చెవులున్నాయి. పాలభాగంలో అగ్నినేత్రం ఉంది, 5 ముఖాలున్నాయి. ఎప్పుడూ శుభం కలిగించే రూపుడవై శుభాలనే కలిగిస్తావు. సర్వ పాపాలను సమూలంగా నశింపజేస్తావు. అలాంటి నిన్ను ధ్యానిస్తూ నీకు ఒక మారేడు పత్రాన్ని పూజాపత్రంగా సమర్పిస్తున్నాను స్వామి.
నీలకంఠం జగద్వంద్యం దీననాథం మహేశ్వరం మహాపాపహరం శంభుం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, హాలాహల భక్షణంతో నీ తెల్లటి కంఠం నల్లగా అయింది. అప్పటి నుంచే కదా నీకు నీలకంఠుడు అన్న నామం వచ్చింది. నీవు చేసిన ఈ ఉపకారము సర్వ జగత్తులను రక్షించేది. అందువల్లే సర్వలోకాలకు నీవు వందనీయుడవైనావు. ఆర్తుల ఆర్తిని పోగొట్టి ఆదుకునేవాడవు కదా స్వామి. దీనానాథం అని అంటే దీనులకు, అనాథలను, ఆశ్రితులను కాపాడేవాడు అని అర్థం. నీవు సర్వాధికుడు అవటం చేత మహేశ్వరుడు అన్న సార్థక నామధేయం ఉంది నీకు. మహాపాపాలను సైతం తొలగించగలిగిన స్వామిని, అంతటా శుభాన్ని శాంతిని కలిగించే స్వామిని నిన్ను భావిస్తూ నీకు బిల్వదళం సమర్పణ చేస్తున్నాను స్వామి. చూడామణీకృత విధుం వలయీకృత వాసుకిం కైలాస నిలయం భీమం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు చంద్రుణ్ణి అనుగ్రహించి శిరోభూషణంగా ధరించావు. సర్పరాజైన వాసుకుని కంకణంగా ధరించావు. కైలాస పర్వతాన్ని నివాస స్థానంగా అనుగ్రహించావు. శివుడవే అయినప్పటికీ సాధువులను హింసించే దుష్టులను శిక్షించడానికి భయంకరమైన రూపం ధరించావు. అలాంటి నిన్ను భావిస్తూ మారేడు పత్రాన్ని నీకు పూజాపత్రంగా సమర్పించి అర్చిస్తున్నాను స్వామి. కర్పూరకుందధవళం నరకార్ణవతారకం కరుణామృతసింధుం చ ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీ శరీరం కర్పూరంలాగా మల్లె పువ్వులాగా తెల్లటి వన్నె కలిగింది. సముద్రంలాగా విశాలమైన నరకం నుండి నీవు నీ భక్తులను దాటిస్తావు. నీ దయ అనే అమృతము సముద్రంలాగే అపారమైంది. ఇలాంటి విశేషాలు కలిగిన నిన్ను నేను ధ్యానిస్తూ నీకు మారేడు దళాన్ని సమర్పిస్తున్నానయ్యా.